ఇరవై ఏడు ఇరవై ఐదు శుభ ఆదివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, అబద్ధాలు ట్వంటీ పర్సెంట్ చెప్పండి, నిజాలు ఎయిటీ పర్సెంట్ మాట్లాడండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో వాళ్ళకి తెలియజేయండి, బెట్టింగ్లు ప్లే చేయొద్దని. వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ సంసారంకి మేలు చేసిన వాళ్ళు అవుతారని కోరుకుంటూ, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal start now కాయగూర ధరలు. రామంజీ టమాటాలు కేజీ పదహైదు, రెండు కేజీలు ముప్పై, మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. మిరపకాయలు కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై. బీనీస్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ ముప్పై. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. చోలకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. క్యారెట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చిక్కుడుగాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. ఇరవై ఏడు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.